మొదలైంది అంటే ఈ వేళ నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు కూడా చాతుర్మాసం అని చెప్పేసి ఈ నాలుగు నెలలు కూడా స్వామివారు యోగ నిద్రలో ఉంటారండి. అంటే ఈ తొలి ఏకాదశిలో యోగ నిద్రలోకి వెళ్తారు. యోగ నిద్రలోకి వెళ్ళడం అంటే ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఈ నాలుగు మాసాలు కూడా ధ్యానంలో ఉంటారు. ఈ నాలుగు మాసాలు కూడా మనం విష్ణువుకు సంబంధించి ఏదైనా సరే నామం తలుచుకుంటే చాలా ఎంతో మహిమ ఉంటుంది. ఈ వేళ మొదలుకొని మనకి మళ్ళీ నవంబర్ ఒకటో తారీఖు వరకు కూడా మనం ఒక కార్యక్రమం పెట్టాము ఇక్కడ. అదేంటంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే అష్టాక్షరి మంత్రం ఒకటి, ద్వాదశాక్షరి మంత్రం ఒకటి. ఈ రెండు మంత్రాలు కూడా మనం కంటిన్యూ చేయడం వల్ల ఎంత ఫలితం ఉంటుంది. ఇక్కడ మనం దేవాలయంలో చేస్తున్నాం, ఆల్రెడీ దీక్షగా చేస్తున్నాం ఆ కార్యక్రమం. మీరు చేసింది నేను చేసింది కూడా ఎక్కువ ఫలితం మీకు ఉంటుంది. ఏదైనా మీకు సమస్య ఉన్నా, ఎక్కడి నుంచి ఉన్న సమస్య ఉన్నా కానీ అవి మనం శ్రద్ధగా చేయడం వల్ల ఆ సమస్య కూడా తీరుతుంది ఖచ్చితంగా. అందుకని ఈ వేళ నుండి కూడా మీరు ఎంతో కొంత కనీసం రోజుకి నూట ఎనిమిది కానీ, వెయ్యి కానీ, పదివేలు కానీ, లేదా కనీసం పదైనా చేయండి. చేసి మీరు మాకు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా, మగవాళ్ళు ఆడవారు అందరూ కూడా చేయొచ్చు. దీనికి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా, మగవాళ్ళు ఆడవారు అందరూ కూడా చేయొచ్చు. దీనికి నియమం ఉంది ఇక్కడ. అది కోటి చేయించాలని మా యొక్క తాపత్రయం. చాలా మంది బయట నుంచి అందరూ చేస్తున్నారు, మీరు కూడా చేస్తారని చెప్పేసి మాకు నమ్మకం. కొంతమంది ఏంటంటే మాకు కొంత తెలియదండి విషయం, మేము చేసేవాళ్ళని చెప్పేసి అంటున్నారు. అని అందరికీ కూడా చెప్తున్నాం, ఇది అందరి కార్యక్రమం, ఇది అందరూ బాగుండాలని చేసే కార్యక్రమం. ఇది ఒకసారి మీరు ఒక నాలుగు మాటలు చెప్తాను, అది అందరూ కూడా మీరు పలకండి ఒకసారి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణ.